ప్రపంచంలో ఉన్న ఏ క్రికెట్ బోర్డు దగ్గర కూడా లేనంత మనీ మన bcci దగ్గర ఉన్నది. అయితే ఇప్పుడు అటువంటి bcci ఫైనాన్షియల్ క్రైసిస్ని ఎదుర్కొంటా ఉందా అనే క్వశ్చన్ రేజ్ అవుతా ఉన్నదన్నమాట. ఎందుకంటే bcci తర్వాత సెకండ్ రిచెస్ట్ బోర్డు అయిన cricket Australia ఇప్పుడు ప్రజెంట్ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదుర్కొంటా ఉన్నది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇప్పుడు bcci కూడా ఈ ఫైనాన్షియల్ క్రైసిస్లో పడిందా? dream eleven లాంటి ఒక అతిపెద్ద స్పాన్సర్ తప్పుకోవడంతో BCCIకి కష్టాలు మొదలైనయా? ఇన్ని రోజులు అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వచ్చిన BCCIకి ఇప్పుడు downfall అనేది స్టార్ట్ అయిందా? ఇదే క్రికెట్ వర్గాల్లో ప్రజెంట్ చర్చ నడుస్తూ ఉన్నదన్నమాట. అయితే నిజంగానే bcci ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదుర్కొంటా ఉందా? dream eleven team indiaకు దూరం కావడం అనేది BCCIకి అంతగానో నష్టాల్ని తెచ్చిపెట్టిందా? అసలు ఇందులో ఎంత నిజం ఉన్నది అనే దాని గురించి కనుక మనం ఒకసారి మాట్లాడుకుంటే, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో మూడు వందల యాభై ఎనిమిది కోట్ల విలువైన dream eleven యొక్క టైటిల్ స్పాన్సర్షిప్ అనేది BCCIకి దూరమైంది. మన ఇండియాలో కొత్తగా తెచ్చిన ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ ప్రకారం డ్రీమ్ లెవెన్ని మన ఇండియా నుండి బ్యాన్ చేసిరన్నమాట. ఆ కారణంగానే dream eleven అనేది మన bcci యొక్క టైటిల్ స్పాన్సర్షిప్ నుండి తప్పుకున్నది. అయితే ఈ ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ కారణంగా dream eleven అదేవిధంగా my circle ఈ రెండు కూడా bcci యొక్క స్పాన్సర్షిప్ నుండి తప్పుకోవాల్సి వచ్చిందన్నమాట. అయితే ఈ రెండు కంపెనీలు కలిసి సంవత్సరానికి ఆల్మోస్ట్ వెయ్యి కోట్లు BCCIకి చెల్లించేటివి. కానీ కొత్తగా తెచ్చిన ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ కారణంగా BCCIకి వెయ్యి కోట్లు దూరం అయిపోయినాయి. అయితే వెయ్యి కోట్లు పోయిన కారణంగా BCCIకి నష్టాలు రావడం మొదలైనాయి అని ప్రతి ఒక్కరు అనుకున్నారన్నమాట. కానీ ఇవేవి నిజం కాదంటూ dream eleven పోయిన కొన్ని రోజులకే bcci అపోలో టైర్స్ లాంటి గ్లోబల్ కంపెనీ తోటి లింకప్ పెట్టుకున్నది స్పాన్సర్షిప్ కోసం. అది కూడా dream eleven కంటే ఎక్కువ ధరకు అపోలో టైర్స్ తోటి టైఅప్ అయిందన్నమాట మన bcci. అయితే కేవలం ఈ టైటిల్ స్పాన్సర్షిప్ కారణంగానే మన bcci దగ్గరికి రెవెన్యూ అనేది రాదు. మన bcci యొక్క రెవెన్యూ ప్లానింగ్ కనుక చూసుకుంటే హైయెస్ట్గా మనకు icc దగ్గర ఉండాలి మొత్తం thirty eight point five percent revenue వస్తుంది అన్నమాట. కాకపోతే ఈసారి ఒక చిన్న సమస్య వచ్చిందంటే మనకు మామూలుగా icc దగ్గర ఉండాలి వచ్చే డబ్బులో ఈసారి కొంత తగ్గిపోయిందని మనం చెప్పుకోవచ్చు. అంటే మనం లాస్ట్ టైం కనుక చూసుకుంటే మనకు icc దగ్గర ఉండాలి ఆల్మోస్ట్ పదివేల కోట్లు వచ్చినాయి. కాకపోతే ఈసారి ఆ వాటా ఎంతకు పడిపోయిందంటే కేవలం ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లకు పడిపోయింది అనమాట. icc దగ్గర ఉండే లాస్ట్ టైం వచ్చింది దానికంటే ఈసారి వెయ్యి కోట్లు తక్కువ వచ్చినాయి అన్నమాట. అయితే పదివేల కోట్లు రావాల్సిన దగ్గర తొమ్మిది వేల కోట్లు అంటే ఒక వెయ్యి కోట్లు తక్కువ వచ్చుడుతోటే bcci ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్ళిపోతుందా అంటే లేదు. ఎందుకంటే మన BCCIకి సంబంధించిన ఫైనాన్షియల్స్లో అతిపెద్ద బ్యాక్ బోన్ ఏంటిది అంటే I P L media rights. B C C I రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన జనరల్ ఫండ్ కనుక చూసుకుంటే ఆ సంవత్సరం bcci మొత్తం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లను చూపించింది. కాకపోతే అదే సంవత్సరం తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో మొత్తం పదకొండు వేల మూడు వందల నలభై ఆరు కోట్లకు పెరిగిందన్నమాట.
అంటే దాదాపుగా మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల కంటే ఎక్కువ bcci జనరల్ ఫండ్లోకి వచ్చి చేరినాయి అన్నమాట ఒక్క సంవత్సరంలోనే. అయితే అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో మూడు వేల కోట్ల కంటే ఎక్కువ లాభాలు వచ్చినాయని మనం మాట్లాడుకున్నాం కదా. కాకపోతే ప్రొజెక్షన్స్ ఏం చెప్తా ఉన్నాయంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్లో BCCIకి ఆరు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఇంకా అధికంగా వచ్చి చేరుతాయని చెప్తా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టినా కూడా BCCIకి భారీ లాభాన్ని తెచ్చిపెట్టే ఇంకోటి ఏంటిది అంటే ఇంట్రెస్ట్ ఇన్కమ్ అన్నమాట. ఈ ఇంట్రెస్ట్ ఇన్కమ్లో ప్రతి సంవత్సరం గ్రోత్ అనేది చూస్తూనే ఉన్నది bcci. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన ప్రొజెక్షన్ గ్రోత్లో bcci యొక్క ఇంట్రెస్ట్ ఆఫ్ ఇన్కమ్ ఎంత వస్తున్నాయి అంటే పదిహేను వందల కోట్లు. ఇది లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఆల్మోస్ట్ నూట యాభై కోట్లు ఎక్కువ అన్నమాట మన bcci దగ్గరికి వచ్చే ఇంట్రెస్ట్ ఇన్కమ్. కాబట్టి స్పాన్సర్షిప్ వాళ్ళు తప్పుకుంటాను, లేదంటే icc దగ్గర ఉండాలి రావాల్సిన డబ్బులలో కొంత పర్సెంట్ తక్కువ వచ్చినా కూడా BCCIకి ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేటివి ఉండవు. కానీ మన bcci మాత్రం icc రెవెన్యూ పైన మాత్రమే ఆధారపడట్లేదు. మనకు ఐపీఎల్ మీడియా రైట్స్ ఉన్నాయి, అదేవిధంగా స్పాన్సర్షిప్ ఉన్నది. ఇలా మల్టీ లెవెల్ రెవెన్యూ మోడల్ తోటి నడుస్తూ ఉంటా అన్నమాట మన bcci. అయితే ఇంత పెద్ద బోర్డును అదేవిధంగా ఇంతగానో మనీని హ్యాండిల్ చేయాలంటే ఎంతో ప్లానింగ్ అనేది ఉండాలి కదా. ఆల్రెడీ bcci రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన బడ్జెట్ యొక్క ప్రొవిజన్స్ను కూడా ప్లానింగ్ అనేది చేసుకున్నది అనమాట. అంటే ఇన్కమ్ ట్యాక్స్ లియబిలిటీ కోసం మూడు వేల మూడు వందల ఇరవై కోట్లను పక్కన పెట్టింది. అదేవిధంగా కంటింజెన్సీ బఫర్ కోసం వెయ్యి కోట్లు పక్కన పెట్టింది. దానికి తోడు పెండింగ్ లిటిగేషన్ పైన ఖర్చు చేయడానికేమో నూట అరవై కోట్లు పక్కన పెట్టింది. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్సిడీస్ కోసమేమో ఐదు వందల కోట్లు పక్కన పెట్టుకున్నది అన్నమాట bcci. ఇలా మన bcci ముందు చూపు కొద్ది ప్లానింగ్ చేసుకుంటా వెళ్తూ ఉన్నది కాబట్టి cricket Australia లాంటి బోర్డులు కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ని ఎదుర్కొంటా ఉంటే మన bcci మాత్రం ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఎదుర్కోవడానికి ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటుందన్నమాట. అయితే మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? మిగతా క్రికెట్ బోర్డులతో పోలిస్తే మన bcci ఏం డిఫరెంట్గా చేస్తున్నది ఫైనాన్షియల్ క్రైసిస్ని ఎదుర్కోవడానికి అనేది మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు.